V news Telangana news కి స్వాగతం. ఈ నెల ముప్పైవ తేదీన ఇందిరా పార్క్ వద్ద నిర్వహించి తలపెట్టిన బీసీ విద్యార్థుల సమర శంఖారావ సభను విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ పిలుపునిచ్చారు. సభకు సంబంధించిన గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాజుల శ్రీనివాస్ గౌడ్ హాజరై గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున బీసీ విద్యార్థులు సమర శంఖారావ సభ నిర్వహిస్తున్నామని, ఈ సభకు తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుంచి విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయినప్పటికీ గత ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా అలసత్వం వహిస్తుందని మండిపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఉన్నత విద్యకు దూరమై మళ్లీ వాళ్ల కుల వృత్తులు చేసుకునే పరిస్థితి వచ్చిందన్నారు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు.
కనీసం కొంచెం కింద దింపు.
తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజుల రియంబర్స్మెంటు బకాయిలను విడుదల చేయాలని, అదేవిధంగా పెరిగిన ధరల ప్రకారం స్కాలర్షిప్లు, యూనివర్సిటీ విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచాలని, అదేవిధంగా ప్రైవేటు యూనివర్సిటీలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక రిజర్వేషన్లు అమలు చేయాలనే తదితర ప్రధాన డిమాండ్లతోటి బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైవ తేదీన హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద వేలాది మంది విద్యార్థులతోటి బీసీ విద్యార్థుల సమర శంఖారావాన్ని నిర్వహిస్తున్నాం.
రైట్.
ఈ సమర శంఖారావాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు కోరుతూ, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ వద్ద బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఇలా వాల్ పోస్టర్ను కూడా ఇలా విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం కాలం పూర్తి అయిపోయింది. నాలుగు వేల కోట్ల ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఇంతవరకు విడుదల చేయలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి బకాయిలను విడుదల చేయాలని చెప్పి విద్యార్థులు రోడ్డెక్కి కళాశాల యాజమాన్యాలు తమ కళాశాలకు తాళాలేసి హాల్ టికెట్లు ఇవ్వకుండా, ఇవాళ పరీక్షల కాలం కాబట్టి హాల్ టికెట్లు ఇవ్వకుండా, ఎగ్జామ్ సెంటర్ నిర్వహించకుండా తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు అరిగోసపడుతున్నారు. విద్యార్థులు ఉన్నత విద్యను ఫీజుల రియంబర్స్మెంట్ రాకపోవడంతో ఉన్నత విద్యను మధ్యలోనే వదిలేస్తున్నారు. ఫీజులు కట్టలేక తమ కులవృత్తులలో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన బకాయిలు మేమెందుకు విడుదల చేస్తామనే ఒక మొండి ధోరణితో వ్యవహరిస్తుంది. ఈరోజు మేము అంటున్నాం, ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం, ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయకపోవడం, విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక చర్యలకు పాల్పడినందుకే గత ప్రభుత్వానికి విద్యార్థులు నిరుద్యోగులు బుద్ధి చెప్పి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మేము అధికారంలోకి వస్తే కామారెడ్డి డిక్లరేషన్లో ఫీజుల బకాయిలు విడుదల చేస్తాం, బీసీ విద్యార్థుల పూర్తి ఫీజులు చెల్లిస్తాం, యూనివర్సిటీలలో ఉన్నటువంటి మెస్ బిల్లులు మేమే భరిస్తాం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి, ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇలా అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఫీజుల రియంబర్స్మెంట్ దాదాపు ఐదు వేల కోట్ల ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇవాళ ఎందుకు బకాయిలు విడుదల చేయలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు అడుగుతున్నాం, ప్రభుత్వము కుంటి సాకులు చెప్తున్నది. పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఫీజులు ఇవ్వమంటే ఇవ్వనటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో బడా కాంట్రాక్టర్లకు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్లకు వేల కోట్లు విడుదల చేస్తున్నారు. ఎవరైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగినటువంటి మేఘా కృష్ణారెడ్డి లాంటి కాంట్రాక్టర్లకు వేల కోట్లు విడుదల చేస్తున్నారు. పెద్ద పెద్ద బడా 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 కాంట్రాక్టర్లకేమో వేల కోట్లు విడుదల చేస్తున్నారు. కానీ పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు చదువుకునేటువంటి విద్యార్థులకు మాత్రం ఒక ఇరవై వేలు ముప్పై వేలు రావాల్సినటువంటి ఫీజుల బకాయిలు ఎందుకు విడుదల చేయలేదని మేము ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు గనక ఇదే వైఖరి అవలంబిస్తే మళ్ళా విద్యార్థి లోకం కన్నెర్ర చేస్తే ఈ ప్రభుత్వం ఖాళీ బూడిదవుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏం తమాషాలు చేస్తుర్రా? ఏం నాటకాలు ఆడుతుర్రా? కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి ఏమో డబ్బులు ఉన్నాయి కానీ పేద విద్యార్థులు చదువుకోవడానికి డబ్బులు లేవా? ఇప్పటి ఈరోజు జనవరి మాసం, రేపు ఫిబ్రవరిలో intermediate hall ticket, degree hall టికెట్లు, మార్చిలో ఇంజనీరింగ్ కాలేజీల హాల్ టికెట్లు, అదేవిధంగా వార్షిక పరీక్షలు, అన్ని ప్రొఫెషనల్ కోర్సులు కానీ ఇంటర్ డిగ్రీ వృత్తి విద్య కోర్సులు కానీ ఎగ్జాములు ప్రారంభమవుతాయి. కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు మా తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు ఫీజు రియంబర్స్మెంట్ రాక. చాలామంది విద్యార్థులు తమ రక్తాన్ని అమ్ముకొని చదువుకుంటున్నారు. చాలామంది విద్యార్థులు క్యాటరింగ్కు తర్వాత పార్ట్ టైం పనులు పోతున్నారు. అంటే త్యాగాలు చేసింది విద్యార్థి లోకం అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గమనించాలి. విద్యార్థులు త్యాగాలు చేస్తేనే కాసోజు శ్రీకాంతాచారి, ఒక సిరిపురం యాదయ్య, ఒక స్వర్ణ విద్యార్థులు త్యాగాలు చేసి బలిదానాలు, తమ ప్రాణాలను బలిదానాలు చేస్తేనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది.
విద్యార్థుల బలిదానాలతో వచ్చినటువంటి తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి విద్యార్థుల త్యాగాలతో వచ్చినటువంటి తెలంగాణలో విద్యార్థుల చదువుకు ఎందుకు ఆటంకం కల్పిస్తున్నారు? ఎందుకు విద్యార్థుల చదువు ఆటకెక్కిస్తున్నారు? ఎందుకు విద్యార్థులను అరిగోస తీయిస్తున్నారు? ఇవాళ ఈ బీసీ విద్యార్థుల సమర శంకారాన్ని పూరిస్తున్నాం. ప్రభుత్వాన్ని బీసీ విద్యార్థుల తరపున సమరభేరి మోగిస్తున్నాం. ఈ సమరభేరి రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకు ఆర్ట్స్ కాలేజీ నుంచి మేము పిలుపునిస్తున్నాం. మరొక తెలంగాణలో మరొక విద్యార్థి పోరాటానికి నాంది పలుకుదాం. మన హక్కు చదువు, మన చదువుకు చదివే హక్కు కోసం, మన ఉపాధి కోసం, ఉద్యోగం కోసం ఖచ్చితంగా బరాబర్ గర్రగీసి ప్రభుత్వం మీద కొట్లాడదాం. ఇవాళ నేను చివరిగా అనేది ఏంటంటే, ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఈ తమాషాలని పక్కన పెట్టి, భట్టి విక్రమార్క గారు మీరు ఒక సామాజిక వర్గానికి, బహుజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి, మీ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి మీకు చేతులు ఎట్లా వస్తున్నాయి? పేద పిల్లలకు పైసలు ఇవ్వకపోవడంతో మీ మనసు ఎట్లా ఇలా కరుగుతలేదు అని చెప్పి నేను అంటున్నా. భట్టి విక్రమార్క గారు మీరు ఆర్థిక మంత్రి ఉండి విద్యార్థులు ఆకలి చావులు చావాల్సిందేనా? భట్టి విక్రమార్క గారు పేద విద్యార్థులు ఫీజులు కట్టలేక ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు, మళ్ళీ మా మాదిగ బిడ్డలు చెప్పులు కుట్టాలి, అదేవిధంగా మా గొల్ల కుర్మల సోదరు గొర్రెలు కాయాలి, కుమ్మరి సోదరు కుండలు చేయాలి, సాకలి సోదరు బట్టలు ఉతకాలనా? ఎన్ని రోజులు ఇట్లా పది ఏళ్ళు అన్యాయం చేశారు, మళ్ళీ మీరు అన్యాయం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి లోకం సహించేది లేదు. ఇవాళ ఈ ముప్పై తారీఖు నాడు హైదరాబాద్లో ఉదయం పది గంట పదకొండు గంటల నుంచి జరిగేటువంటి బీసీ విద్యార్థుల సమర శంఖారావానికి బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు, అగ్రకుల పేద ఈసీ ఈబీసీ విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయాలి. ఈ సమర శంఖారావాన్ని విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వానికి కనిగింపు కలిగే విధంగా, ప్రభుత్వానికి ఇప్పుడు మొద్దు నిద్రపోతుంది, దున్నపోతు మీద వర్షం కురిసినట్టు వ్యవహరిస్తుంది. ఈ దున్నపోతు మీద వర్షం కురిసే ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగడ్డతోటి కుచ్చి లేపి మన హక్కులు సాధించుకోవడం కోసం, మన ఫీజుల రియంబర్స్మెంట్ బకాయి విడుదల కోసం పోరాటం చేయాలి. ఆ రోజు జరిగేటువంటి ముప్పైన జరిగేటువంటి ఇలా సమర శంఖారావానికి పార్టీలకు ఖచ్చితంగా, జెండాలకు ఖచ్చితంగా, విద్యార్థి సంఘాలకు ఖచ్చితంగా వేలాది మంది కదిలి రావాలని చెప్పి మీ ద్వారా మేము పిలుపునిస్తున్నాం.